త్రియేక సర్వేశ్వరుని మహోత్సవం అంటే ఏమిటి? త్రియేకము అనగా ఒకే దేవునిలో మూడు వ్యక్తులు ఉన్నారు అన్న నమ్మకం. మొదటిది తండ్రి దేవుడు, గాడ్ the father. రెండవది కుమారుడు యేసయ్య, God the Son Jesus Christ. మూడవది పరిశుద్ధాత్మ దేవుడు, గాడ్ the Holy spirit. ఈ ముగ్గురు వేరువేరు వ్యక్తులైనా ఒకే దేవుడిలోనే ఏకత్వంగా పనిచేస్తారు. దీనినే త్రిత్వము అంటారు. ఈ మహోత్సవం ఎందుకు జరుపుకుంటారు? ఈ మహోత్సవం ద్వారా మనం త్రియేక దేవుని మహిమను, ఆయన తత్వాన్ని, మనపై చూపిన ప్రేమను గుర్తు చేసుకుంటాము. తండ్రి దేవుడు సృష్టికర్త, మన జీవితానికి ఆదికర్త. యేసుక్రీస్తు మన రక్షకుడు, మన పాపాల కోసం మరణించినవాడు. పరిశుద్ధాత్మ మనకు మార్గదర్శి, శక్తి, ఆదరణ కలిగించే దేవుడు. మహోత్సవంలో ప్రధాన ఆలోచన ఏమిటి? ఆత్మదేవుని ఒకత్వాన్ని గుర్తించడం, ఆయా వ్యక్తుల పనులను ధ్యానించడం, దేవుని గొప్పతనాన్ని స్తుతించడం. ఈరోజు మనం ఏం చేయాలి? త్రిత్వ దేవునికి ధన్యవాదాలు చెప్పాలి. శుభ సందేశాన్ని ఇతరులలో పంచుకోవాలి. ప్రేమ, ఏకత్వాన్ని పవిత్రంతో జీవించాలి.